ప్రకటన గ్రంథం 2వ అధ్యాయంలో స్ముర్న సంఘం అపోస్తుడైన యోహాను గారు తరువాత తన శిష్యుడైన హతసాక్షియగు పోలికార్ప్ ఆ సంఘానికి బిషపుగా పరిచర్య చేస్తున్నటువంటి తరుణంలో క్రీస్తు శకం 155వ సంవత్సరంలో రోమా చక్రవర్తి ఆనాడు ఆంటోనియస్ పయస్ యేసు ప్రభుని విడిచిపెట్టి రోమా చక్రవర్తులను పూజించాలని ఆజ్ఞ జారీ చేశాక రోమా అధికారులు పాలికార్పును బంధించి రోమా చక్రవర్తిని పూజించకపోతే ప్రాణాలు పోతాయని భయపెట్టినప్పుడు పోలికార్ప్ ఇలా అన్నాడు, ప్రాణం పోయినా సరే ప్రభుని నేను విడిచిపెట్టలేదు. ఆయనను కట్టి కట్టేసి కాళ్ళు కింద కట్టెలు పెట్టి కాల్చి మంట పెట్టిన తరుణములో పోలికార్ప్ ఇలా అన్నాడు, 86 సంవత్సరాలు నేను నా ప్రభుతో ఉన్నాను, నా ప్రభు వలన నాకు ఏ నష్టము జరగలేదు. కొద్ది నిమిషాలు నన్ను కాల్చేసి ఈ మంటకు నేను భయపడను, తరతరాలు కాలిపోయే నిత్యాగ్నికి నేను భయపడతాను అని చెప్పి ఆయన ప్రార్థన చేస్తుండగా ఆయన్ను కాల్చేయాలని పెట్టిన మంట ఆయనను కాల్చలేకపోయిందని కత్తితో పొడిచి చంపినట్లు చరిత్ర దాఖలాలు ఉన్నాయి.